Welcome to RRTV. గీత కార్మికులపై కొందరి కులవృత్తులు చేసుకొని గౌడ కులస్తులు వేధింపులు. పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలో గల గంగాపురి మంథనిలో కొంతకాలంగా కులవృత్తిని చేసుకుంటూ జీవనోపాధి సాగిస్తున్న గీతా కార్మికులపై అదే సంఘంలో ఉన్న కొంతమంది గౌడ కులస్తులు కులవృత్తి చేసుకుంటున్న వారిపై చేసుకొని వారు కులవృత్తులు చేసుకుంటున్న వారిపై వేధింపులకి గురిచేస్తున్నారు.
సంఘం నుండి గతంలో ఒక సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తిని. అదే తరుణంలో నేను మంత్రిలో ఉన్నప్పుడు ఉపాధ్యక్షుడిగా, కార్యదర్శిగా, కాశీర్గా పనిచేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు గౌడ సంఘం ఆధ్వర్యంలో కూడా నేను చేయడం జరిగింది.
సహకార సంఘం చట్ట ప్రకారంగా 2016 వరకు అధికారిక పదవీ కాలం ముగిసింది. అప్పటి నుండి నేటి వరకు ఎవరికి కూడా అధికారం లేదు.
ఈరోజు
అనధికారికంగా ఎవరికి వారు అధ్యక్షులుగా కొనసాగుతున్నారు.
తాటి సమ్మయ్య గౌడ్ గంగాపురి ఈరోజు పోయిన సంవత్సరం దసరా నుండి గంగాపురి సొసైటీని ఏర్పాటు చేయడం కోసం మేమంతా కలిసికట్టుగా గంగాపూర్లో ఉన్నటువంటి 58 మంది సభ్యులం వేరు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఈ మంత్రి గౌడ సంఘం సభ్యులు వాళ్ళు ఏర్పడితే మాకు ఇక్కడ వచ్చే ఆదాయం అంతా అదైపోతుందని చెప్పి వాళ్ళు సంపాదించుకోవడం కోసమే వాళ్ళు కేవలం అంతా కలిసి ఉండాలని చెప్పి మాకు అడ్డుకట్ట వేయడం జరుగుతుంది.
అలాగే 2016 నుండి సంఘ ఆడిట్ జరగడం లేదు. ఇలా జరగడం వల్ల చేసుకునే గీత కార్మికులకి అన్యాయం జరుగుతుంది. గంగాపురి మంథని గౌడ సంఘం అధ్యక్షులు తాటి సమ్మయ్య గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తాటి సమ్మయ్య గౌడ్, గౌడ సంఘం అధ్యక్షులు తాటి మల్లయ్య గౌడ్, గౌరవ అధ్యక్షులు ఏగోలపు చినశంకర్ గౌడ్, మంథని మండల కల్లుగీత సంఘం అధ్యక్షుడు మాచిడి అజయ్ గౌడ్, తాటి నాగేంద్రబాబు గౌడ్, తాటి రమేష్ గౌడ్, మాచిడి నరేష్ గౌడ్, తాటి పవన్ గౌడ్, ఏగోలపు సమ్మయ్య గౌడ్, తాటి లచ్చయ్య గౌడ్ మరియు గౌడ కులస్తులు పాల్గొన్నారు.
ఎందుకంటే వాళ్ళు చేసుకోవడం లేదు, మేము అంతా గీత కార్యక్రమం కష్టపడి పనిచేసుకునే వాళ్ళం తప్ప మేము వాళ్ళ లేక ఏమి కులానికి అక్కడికి వచ్చి సేవ చేసింది ఏం లేదు. వాళ్ళు కేవలం అక్కడ ఉన్నటువంటి ఆస్తిని కాజేయడం కోసమే తప్ప వాళ్ళు చేసింది అయితే ఇప్పటి వరకు గౌడ సంఘానికి ఏం లేదని చెప్పి మేము తెలియజేస్తూ, ఈరోజు మళ్ళీ వాళ్ళు కూడా ఇక్కడ కూడా 2015 నుండి దాదాపు 18 లక్షల రూపాయలు సంఘానికి చెప్పలేక వాళ్ళు ఇప్పటికి కూడా మేమే అధికారం చలామణి చేయాలని వాళ్ళు మాకున్నటువంటి సొసైటీలో ఉన్నటువంటి భూములను కూడా వారు అమ్మడం జరిగినది. మొన్ననే రీసెంట్లీ అందరికీ తెలుసు, మొన్న కూడా వాట్సాప్లో పెట్టినాం, స్టేటస్లో పెట్టినాం, అన్నీ పెట్టినాం ఈరోజు. అయితే ఇప్పటికి కూడా వాళ్ళు మేమే పెద్ద మనుషులం ఉండి ఈ అధికారాన్ని చలామణి చేయాలని చెప్పి మా సంఘానికి వాళ్ళు అడ్డుకట్ట వేయడం జరుగుతున్నది. దయచేసి ఇప్పటికైనా అని వాళ్ళు మానుకొని మా సొసైటీని మాకే అయ్యేటట్టు వాళ్ళ సొసైటీ వాళ్ళకు మాకున్నటువంటి 2 లైసెన్సులను మాకు వదిలిపెట్టి వాళ్ళ 2 సొసైటీలను వాళ్ళు చేసుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఆ లెక్కలు చెప్పకపోవడం వాళ్ళు మళ్ళా ఎవరు మాసిడి మోహన్ అంటేనా 2015 నుండి 2022 వరకు ఆయన చేయడం జరిగింది. అవి లెక్కలు చెప్పలేదు. మొన్న మాసిడి సత్యనారాయణ సన్నపు లచ్చయ్య అనే వ్యక్తి ఆయన అధికారం చేపట్టి దాదాపు.